హాయ్ హలో అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నాము. బైపోల్ ఎలక్షన్స్ సందర్భంగా మనతో పాటు ఉన్నారు అరకు మాజీ ఎమ్మెల్యే గంగాధర్ స్వామి గారు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఎక్కడ వచ్చారండి?
మీరు మంచిగా ఉన్నారా?
నేను సూపర్ ఉన్నా.
నేను సూపర్ ఉన్నాను.
ఎట్లా ఉన్నారండి? ఎట్లా అంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఏమి లేదు, కాంగ్రెస్ అభిమానిని.
కాంగ్రెస్ అభిమాని.
మనం ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళు అందరు తెలుసు. మరి మా ఆంధ్రప్రదేశ్లో ఏమి ఎలక్షన్లు గట్రా లేవు. బై ఎలక్షన్ ఒక మంచి కుర్రోడికి ఇచ్చారు, రేవంత్ రెడ్డి వీళ్ళు అందరూ హైకమాండ్ కలిపి ఇచ్చారు. ఒక తూరు పోయి వస్తే తప్పేముంది?
మీరు అంటే ఇప్పుడు ఈ రోజైనా ఫస్ట్ టైం రావడం, లేకపోతే తిరుగుతూనే ఉన్నారా?
ఈ రోజు కాదు, ఇవాళకి 13 రోజులు అయింది.
13 రోజుల నుంచి తిరుగుతున్నారా?
13 రోజులు బట్టి ఏకతాటిగా తిరుగుతున్నాను naveen yadav తోటే.
అంటే ఓన్లీ కాంగ్రెస్ మీద అభిమానంతోనే వస్తున్నారా, లేకపోతే వీళ్ళు ఏమన్నా ఫ్రెండ్స్ ఆ సర్కిల్ ఏమన్నా ఉందా మీకు ఇక్కడ?
వీళ్ళైతే నాకు పరిచయం లేదు, naveen yadav కానీ వాళ్ళ ఫాదర్ కానీ పరిచయం లేదు.
పరిచయం లేదు. ఓకే.
నేనైతే వచ్చాను, రాగానే ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత మన వెంకటికి కలిశాను. కలిస్తే నువ్వు ఫలానా అని చెప్పాను. బాబా అయితే నువ్వు అవసరం ఉండు అన్నారు. ఉన్నాను. మరుసటి రోజే నాకు naveen yadav తీసుకెళ్ళారు శ్రీకాకుళం జిల్లాలో. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లా, పార్వతీపురము, బొబ్బిలి, పాలకొండ, నర్సనపేట, కోటబొమ్మాలి, ఆ ఏరియా వాళ్ళు, మా పాడేరు, మా అనకాపల్లి, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలలో ఇక్కడ అందరూ జూబ్లీ హిల్స్ ఉన్నారు, నివసిస్తున్నారు.
ఈ ఏరియాలో ఉన్నారు. ఓకే.
అందుకే నాకు ఫస్ట్ తీసుకెళ్ళారు naveen yadav అక్కడికి. ఎక్కడికి? మా శ్రీకాకుళం. సరిగ్గా దీపావళి రోజే అప్పుడు వెళ్ళాను. ఏరా మీరు అందరూ బాగున్నారు రేటే, మీ ఓడినరా వచ్చే నేను దీపావళికి, మరి మీ ఇంటికి భోజనంకి వచ్చాను పెడతా రేటి. సరే పెట్టడం పెట్టడం అటు ఉంచు. కానీ మరి ఈ naveen yadav గారు చాలా మంచి అతను. 2 సూట్లు ఓడిపోయినా మీ కష్టకాలంలో మీకు ఏం కావాలనేది చేసి పెట్టినటువంటి వ్యక్తిత్వం వ్యక్తి. కాబట్టి మన naveen yadav మీరు అందరూ ఓట్లు వేయాలరా. భవన కార్మికులు కానీ, ఏంటి రాడ్ బెండర్స్ కానీ, లేకపోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకున్న పళ్ళ బడ్డీలు కానీ ఏం చేసుకున్నా naveen yadavకి మీరు ఓటేయాలి అంటే నువ్వు చెప్పినా వేస్తాం, నువ్వు చెప్పకపోయినా వేస్తాం, మాకు naveen yadav అవసరం. మాకు ఈ ఏరియాలో పుట్టాడు, పెరిగాడు, మేము ఇక్కడ బతుకుతున్నాం అంటే ఆయన వల్లే బతుకుతున్నాం. మాకే కష్ట సుఖం వచ్చినా ఆయన ఇలా ఈగలాగా ఓడిపోతాడు. అది naveen yadav తాలూకు తత్వం.
ఓకే. ఏపీలో అసలు కాంగ్రెస్ ఉందా?
ముందు ఈ కానీ ఇది ఏపీ ఎందుకు?
జనరల్ గా అంటే జనరల్ క్వశ్చన్
ఏపీలో ఉంది. ఏపీలో కాంగ్రెస్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ లేదు. రాజశేఖర రెడ్డి చనిపోయి కాంగ్రెస్ దీంట్లో కాంగ్రెస్ ఏపీలో వస్తుంది.
అందుకే ఇక్కడ. ఓకే.
నెక్స్ట్ బీహార్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత రాహుల్ గాంధీ సెంటర్లో ప్రధానమంత్రి అయితే అప్పుడు వీళ్ళందరూ వచ్చి మళ్ళీ కాంగ్రెస్లో దూరుతారు. ఏపీ గురించి కాదు ఇక్కడ
సరే, ఇక్కడ గురించి ఇక్కడికి వచ్చారు కదా మీరు, అంత దూరం నుంచి ఏపీ నుంచి తెలంగాణకు వచ్చారు. ఇంతకు ముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు సరే అన్ని సమీకృతంగా ఉంటుండే, కానీ ఇప్పుడు ఓన్లీ తెలంగాణ డివైడ్ అయిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మీరు గల్లీ గల్లీకి తిరుగుతున్నారు కదా, ఏమంటున్నారు జనాలు?
ఒకటే స్వాకన, ఒకటే naveen yadav, మల్లె పువ్వు తెలుపు naveen yadav గెలుపు అని కార్మిక కర్షక బలువు బలహీన వర్గాలు అందరూ కూడా naveen yadav naveen yadav naveen yadav. ఏం వచ్చేసిందమ్మా,
ఎందుకంటారు అట్లా?
యువత కనెక్ట్ అయిపోయింది. ఎందుకు?
కనెక్ట్ అయింది naveen yadav.
గవర్నమెంట్ ఉంది, క్యాండిడేట్ మంచోడు.
ఓకే,
గవర్నమెంట్ ఉంది, క్యాండిడేట్ మంచివాడు, చదువుకున్నవాడు, సంస్కారం ఉన్న బీసీ బిడ్డ. మరి అటువంటి వాడికి మరి కనెక్ట్ అవరా యువత?
అవుతారు.
3 సార్లు గెలిచినోడు ఆయన బతికుంటే నేను ఇచ్చేసాను, అది చేశాను, అది చేశాను, ఇది చేశాను అని చెప్పుకొని ఓట్లు అడుగును. ఆయన చనిపోయాడు. ఇప్పుడు సమాధానం చెప్పిన వాళ్ళు ఎవరు? ఎవరు లేరు కదా. కాబట్టి ఇతను 2 సీట్లు ఓడిపోయినా క్షేమము సంక్షేమము ఏది కావాల్సి అది బస్తీలంటే కాలనీలంటే పోయి నిరంతరం సేవ చేసిన వ్యక్తికి టికెట్ వస్తే అందరికి ఆశ కదా, అందరికి ఆశ కదా.
అయితే సార్ ఏం లేదు, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రచారం చేస్తున్నారు, మీరు కాంగ్రెస్ లీడరే. సో naveen yadav గురించి ఒక పేరు మాత్రం ఇక్కడ హైలైట్ అవుతుంది తెలుసా మీకు? రౌడీ షీటర్ అనే పేరు పెట్టింది.
ఏమండి మీరు విలేకరులు లేనిపోయిన అడగండి. రౌడీ షీటర్ అని ఎవరన్నారు? ఉందా రౌడీ షీటరు? ఎవరన్నారు? కౌశిక్ రెడ్డి అన్నాడా? ప్రవీణ్ కుమార్ అన్నాడా? కేటీఆర్ అన్నాడా? ఎవరన్నారు? మరి రౌడీ షీటర్ ఇతనైతే మరి చిన్నయ్య మన శ్రీశైలం చిన్న యాదవ్ గారికి అక్కడ ఎలాగా టికెట్ ఇచ్చారు మొన్న? ఎవరి కేసీఆర్ ఎక్కడ జూబ్లీహిల్స్ లో ఎలాగిచ్చారు? కార్పొరేట్ టికెట్ ఎలాగిచ్చావు? రౌడీ షీటర్ అయితే నువ్వు ఎలాగిచ్చావు? మరి ఇప్పుడు రౌడీ షీటర్ అయితే నమ్ముతారా జనాలు? మరి వాళ్ళ ఆవిడకి కూడా ఇచ్చారు కదా టికెట్ ఇక్కడ. మరి అప్పుడు లేని రౌడీ షీటర్ ఇప్పుడు ఎలా వచ్చింది? ఏంటి పద్ధతి? అంటే నీకు నచ్చితే naveen yadav, లాన్న శ్రీశైలం యాదవ్ దేవుడు బ్రహ్మాండం బ్రహ్మాండం, నీకు ఏదైనా సపోర్ట్ చేసి నీకు ఒక రథం ఇస్తే మంచివాడు, నీ పెళ్లికి నీ కూతురు పిల్లకి పెళ్లికి డబ్బులు ఇస్తే మంచివాడు. నీకు ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు రౌడీ షీటరు.
మీకెట్లా తెలుసు అన్న ముచ్చట? అంటే వాళ్ళ కూతురికి ఆయనకు రథం ఇచ్చిరని మీకెట్లా తెలుసు?
I'm senior political leader అండి, మాకు తెలియకపోవడం ఏంటి?
ఓకే ఓకే,
మా మేనమామ 4 సీట్ల ఎమ్మెల్యే కేసీఆర్ కూడా ఫ్రెండే. ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి మనం ఎవరో అతను ఎవరో తెలీదు.
ఇది చూడండి.
కాబట్టి మాట్లాడేటప్పుడు గతంలో కూడా చూసుకో, గతంలో ఏం జరిగిందో వీళ్ళ వల్ల లబ్ధి పొందాడో లేదో అది చూసుకో, వీళ్ళ వల్ల ఆయన అవసరాలు తీర్చుకున్నాడో లేదో చూసుకో. చూసుకోకుండా ఇప్పుడు బీసీ కుర్రోడు బీసీలందరూ ఒకటైపోయి ఇతను గుమ్ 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 గుమ్లు ఆడించేస్తారు. జనాలు తాండోప తాండోలు తాండోప తాండోలు ఏ గల్లీకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి టీఆర్ఎస్ చూసి వారం అయిపోయి కడుపు మంటకి రౌడీ షీటరు, ఆ షీటరు, ఈ షీటరు, ఏ వాళ్ళు రౌడీ షీటర్లు, వాళ్ళు అసలు పక్క దొంగలు.
అంటే
దేశంలో ఉన్నటువంటి ఈ తెలంగాణలో ఉన్న భూములన్నీ ధరణిలో పెట్టి అమ్ముకొని తినేసిన వాళ్ళు, వీళ్ళు కాదు. ఒక సెంట్ ఎక్కడైనా అమ్మారా? కొన్ని ఎవరికైనా కొట్టాడా? ఛాలెంజ్ చేస్తున్నాడు క్యాండిడేట్. నా సర్వీసులో, నా 20 సంవత్సరాల సర్వీసులో ఒక్క గల్లీలో ఒక్కడి మీద ఎవడి మీదైనా నేను కొట్టడం కానీ తిట్టడం కానీ మాట్లాడడం కానీ నా జీవితంలో లేదనేసి చెప్తున్న క్యాండిడేట్ దానికి కౌంటర్ వేయకుండా దొంగలు దొంగలు, ఏం దొంగలు?
ఇక్కడ చూడండి. ఇది చూడండి మీరు.
ఎక్కడ దొంగతనం చేశారు? ఏ పోలీస్ స్టేషన్ కేసు ఉందా? దొంగ అది తప్పది. నువ్వు విమర్శించడానికి నీకు ఏ దారి దొరకలేదు. ఏ దారి దొరక్క ఇప్పుడు రౌడీ షీటరు అది ఇది ఇది అది అని ఇప్పుడు అవ్వాకులు చెవాకులు పేలిస్తే జనాలు ఎవరు నమ్మరు.
సరే, ఒక విషయము.
ఎక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ప్రజలు నమ్మరు.
అయితే తెలంగాణలో బైపోల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి జూబ్లీ హిల్స్ లా. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు. మాగంటి సునీత గారికి సానుభూతి పరంగా ఓట్లు పడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు.
ఆవిడి కంటే ఎక్కువ సానుభూతి ఇతనికి పెరిగిపోయిందండి. మీరు అర్థం చేసుకోండి పెసోలు, ఆవిడి కంటే సానుభూతి ఇతనికి పెరిగిపోయింది.
ఇక్కడ చూడండి.
ఎందుకు పెరిగిపోయిందంటే ఇతను 2 సుట్లు ఓడిపోయినా ఈ ప్రాంతం ఇడవలేదు. ఎవరు చచ్చిపోయినా ఇలా ఫోన్ వస్తే వాళ్ళకి ఆర్థిక సాయం చేయడము, అక్కడికి వెళ్ళి పరామర్శించడము, వాళ్ళకి ఏదో చేయడం ఎవరికి పెళ్ళిళ్ళైనా, ఎవరికి శ్రీమంతాలైనా, ఎవరికి ఏది జరిగినా వీళ్ళు నిత్యము సేవ చేసిన వాళ్ళకి సానుభూతి పెరుగుతుందా? లేకపోతే భార్య చనిపోయి భర్త చనిపోయాడు భార్యకి సానుభూతి పెరుగుతుందా చెప్పండి? ఇప్పుడు ఈ యువత ఉంది, ఈ యువకులు ఉన్నారు. నవీన్ యాదవ్తో తిరిగిన వాళ్ళందరూ 40 లోపలే వస్తున్నారు యువత.
అవును, యువత ఎక్కువ.
మరి యువత కనెక్ట్ అయితే ఏటవుతుంది?
ఏమవుతుంది?
లంకా ముట్టించేస్తారు. మరి యువత కనెక్ట్ అయితే ఏమవుతుంది? ఆ యువత మరి లేడీస్, ఆ లేడీస్ 5 అపార్ట్మెంట్లు ఉండి చిరునవ్వులతో ఇలా దీవిస్తున్నారు. అంటే అర్థం ఏంటి? నువ్వు గెలుస్తావు నీకు దీవిస్తున్నావు, నువ్వు గెలుస్తావు నీకు దీవిస్తున్నావు naveen yadav, దానికి అర్థం. వాళ్ళు ఎప్పుడైతే నవ్వకుండా లోపలికి వెళ్ళిపోయారో ఆ ఓటు అయినట్లు లెక్క.
అయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు రోడ్ షో చేసిరు. చేసినప్పుడు చాలా మాటలు మాట్లాడారు. అంటే నవీన్ యాదవ్ ని గెలిపించాలి, యువత మీకు అందుబాటులో ఉంటాడు, డెవలప్మెంట్ చేస్తాడు అన్నాడు. లాస్ట్ కి ఏమన్నాడంటే మీకు ఒకవేళ నవీన్ యాదవ్ ని గెలిపించకపోతే ఈ బియ్యం రావు అన్నాడు, సన్న బియ్యం రావు, ఈ పథకాలు అందవు అన్నాడు.
అది మీరు సృష్టిస్తున్నారు. ఆయన ఎక్కడ అనలేదన్నమాట, మీరు సృష్టిస్తున్నారు.
మేమే సృష్టించిన.
ఎక్కడ ఈ పథకాలు రావని అన్నాడా? ఎంత ఘోరమైన అబద్ధాలు ఆడుతున్నారా? కేటీఆర్ దగ్గర నేర్చుకొని వచ్చారా? ఆయన దగ్గర ట్రైనింగ్ అయ్యి వచ్చారా మీరు?
ఎక్కడైనా ఒక మాట అన్నాడా ఈ పథకాలు రావని? అది ఆల్రెడీ ఇచ్చేస్తున్నారమ్మా, ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీని గెలిపించకపోతే ఈ పథకాలు రావు.
ఎక్కడ చూపించు ఆ మాట అతను అన్నట్టు నాకు చూపించు చూపించు.
చూపిస్తా.
అతను ఏంటన్నాడు? naveen yadav నా కుడి భుజము, ఈయన గెలిపించుకోండి, మీ జూబిలీ హిల్స్ అభివృద్ధి చేసుకోండి, ఎంత కావాల్సిన నేను గ్రాంట్ ఇచ్చే బాధ్యత నాది, నాది, ఎంతైనా నాది, గెలిపించుకోండి.
అన్నాడు. మీరు కెమెరా వైపు చూడండి.
ఈ 3 సంవత్సరాలు గవర్నమెంట్ మాది ఉంటుంది.
అయితే సార్
ఆ షెడ్కి వెళ్ళిపోయిన కారుకి ఎందుకు ఓటేస్తారో మీరు చేయి గుర్తుకేసుకొని మీ ప్రాంతం అంతా అభివృద్ధి చేసుకోండి అనేసి రేవంత్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లో అంటే మీరు బంద్ చేస్తామని ఎక్కడ ఒక్క చూపించండి.
అయితే ఇప్పుడు ఏమంటారు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బాకీ కార్డులు పట్టుకొని తిరుగుతున్నారు, జనాలకు చూపిస్తున్నారు. అంటే ఇన్ని ఇన్ని బాకీ ఉన్నాయి, తులం బంగారం ఇస్తామన్నారు ఇయ్యలేదు, నెక్స్ట్ మిగతావి రుణమాఫీ కానీ రుణమాఫీ 100% కాలేదు, ఇవన్నీ చెప్పి బాకీ కార్డులు పట్టుకొని తిరుగుతున్నారు. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
వాళ్ళ బాకీ కార్డు పట్టుకొని మేము తిరుగుతున్నాం. నీకు తెలుసా, గవర్నమెంట్ రాగానే దళితుడికి ముఖ్యమంత్రి ఇస్తాము, అయ్యపోతే నా పిక్ కోసుకుంటాను, మాట తప్పను మడమ తిప్పనని కేసీఆర్ అన్నాడా లేదా? అన్నాడా లేదా? అన్నాడా?
అన్నాడు.
3 ఎకరాలు 3 ఎకరాల భూమి దళితులకి ఇస్తామని అన్నారా లేదా? అన్నారా లేదా? మరి ఆ బాకీ ఎవరు తీస్తారు? డబుల్ బెడ్రూమ్లు ప్రతి పేదవాడికి ఇస్తారు అన్నారా లేదా? మరి ఏది నువ్వు ఇచ్చింది ఏది? మేము 6 గ్యారెంటీలు చెప్పా, 6 గ్యారెంటీలు ఇచ్చేసాడు రేవంత్ రెడ్డి. మరి నువ్వు దళితుడికి ముఖ్యమంత్రి చేయలేదు, నువ్వు 3 ఎకరాల భూమి ఇవ్వలేదు, నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, మీరు ఏమి ఇవ్వకుండా మీరు వచ్చేసి బాకీ బాకీ అంటున్నావు.
చూడు కెమెరా.
ఏం బాకీ? మీ బాకీ ముందు తీర్చండి, మీ బాకీ ముందు తీర్చండి, మీ బాకీ ముందు తీర్చండి. ముందు నువ్వు ముందుకు దళితుడికి ముఖ్యమంత్రి చేయి. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి మొత్తం చెయ్యికి దొరికిందల్లా దోసుకొని తినేసి వెళ్ళిపోయి హాయిగా ఫామ్ హౌస్ లో పడుకొని ఇప్పుడు ఆ లాడి దొంగ, ఈ లీడు దొంగ, ఈ లీడు దొంగ అంటే ఎవరు నమ్మరు, నమ్మరు.
ఇది చూడండి. మీరు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పటికీ కూడా మంచిగా తెలంగాణని ఫుల్ ఫాలోయింగ్ ఉంది అనుకుంటా. అంటే ఇక్కడ జరిగే పరిస్థితులని, సిచ్యువేషన్స్ ని మొత్తం మీ మైండ్ లో పెట్టేసుకున్నారు. అంటే చూస్తుంటారా బాగా తెలంగాణలో జరిగే విషయం?
అమ్మా మేము మీడియాలో చూస్తుంటాము, రాజకీయ పరిజ్ఞానం ఉంది, రాజకీయ పరిజ్ఞానం ఉంది, మీడియాలో చూస్తున్నాము రోజు.
అదే అదే. ఇక్కడ చూడండి సార్ మీరు.
పూర్వం రోజులు కాదు కదా, ఇలా చీమ సిటుక్కుమంటే బయటకు వచ్చేస్తుంది.
అంతే.
మరి ఫామ్ హౌస్కి ఎందుకు వెళ్ళిపోయాడు? అందుకే ఆ కారు బోరుకు వచ్చేసింది, కారుకు ఎవరు వేయరు. సానుభూతి అంతా నవీన్ యాదవ్కి. నవీన్ యాదవ్కి మల్లె పువ్వు తెలుపు, naveen yadav గెలుపు.
గెలుపు.
మల్లె పువ్వు తెలుపు, naveen yadav.
ఇది మీరే క్రియేట్ చేసిరా? మీరే క్రియేట్ చేసిరా?
అందరూ క్రియేట్ చేసాము.
<laughs>
ప్రజలమ్మా తాండవ. ఇప్పుడు మాకెందుకు అక్కడి నుంచి వచ్చి ఉత్సాహం పెరిగింది. ఏమైనా తేడా వస్తే ముందే పెట్టే పేడ సర్దుకొని ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతాం కదా, ఆ వెనకాల తిరుగుతున్నాము.
<laughs> అదే. ఇది చూడండి.
జనాల తాలూగా నాడి తెలుసుకోవాలి ముందు. నాయకుడు అన్నవాడు జనాలు. మేము 3 చుట్లు ఎమ్మెల్యేగా ఓడాను కాబట్టి నాకు నాడి తెలుసు. గెలిచుంటే నెత్తి మీదకి వెళ్ళిపోతాయి కళ్ళు. కాదు నాకు మొత్తం తెలుసు. అసలు మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది కూడా నేను చెప్పేయగలను. కాబట్టి గెలుపుకి ఎవ్వరు అట్లేరు. నీ ఎందుకు ఇప్పుడు జార్ఖండ్ నుంచి వచ్చాడు ఒకడు, జార్ఖండ్ నుంచి వచ్చాడు. ఆగో అక్కడ పళ్ళరసాలు అమ్ముతున్నాడు. అరే కిస్కు దేగా తుమారా ఓటు అంటే హమ్ naveen yadav దేగా, naveen yadav అచ్చా ఆద్మీ హై, उसको देगा. वो केसीआर केटीआर वो लोगों पूरा लूट लिया इधर का, वो बाहर में ऐसा ऐसा बोलता है, सब वोट इसके दे देगा. మా జిల్లాలో వాళ్ళందరూ కూడా, మా ఏరియా వాళ్ళందరూ కూడా naveen yadav.
ఓకే.
అసలు naveen yadav కాదని ఇప్పుడు ఇందాక మేము కృష్ణానగర్ వెళ్ళాము, అక్కడ వీళ్ళందరూ తిరుగుతున్నారు. నేను ఒక సైడ్కి వెళ్ళి ఒక ఇద్దరు మంచి వృద్ధులకి, 60 దాటిన వాళ్ళకి, వాళ్ళు బ్రాహ్మణ్స్ అడిగాను, ఏ బాబు మీ ఎన్ని ఓట్లు ఉన్నాయని అడిగాను. అడిగితే మాయి 5,000 ఓట్లు ఉన్నాయి, మేము బీజేపీకి వేయము, naveen yadavకి వేస్తామని. మరి ఏంటి
సరే సరే, ఓకే. ఫైనల్ గా మీరు పాపం ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చారు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి. ఒక ఎమ్మెల్యేగా కూడా మీరు పోటీ చేయడం జరిగింది, దురదృష్టవశాత్తు ఓడిపోయారు. సో తెలంగాణకు వచ్చారు. ఇప్పుడు ఫైనల్ గా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
జూబ్లీహిల్స్ పుర ప్రముఖులకు, ఓటర్ మహర్షులకు, విద్యార్థులకు, విద్యార్థులకు, చదువుకున్న వాళ్ళకి, డాక్టర్లకి, ఇంజనీర్లకి, ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి, కార్మిక కర్షక బలుగు వర్గాలకి మంచి బీసీ బిడ్డ ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డాడు.
అర్జున్.
చదువుకున్నవాడు, చిరపరిచితుడు, మంచివాడు, గర్వం లేనివాడు, ఎప్పుడు తన నవ్వుతో తేజస్వం చూపిస్తున్నటువంటి వ్యక్తి, ఎప్పుడు చిరునవ్వు అది ఆగలేదు. అటువంటి వ్యక్తికి మీరందరూ గెలిపించుకొని ఇక్కడున్నటువంటి వెనుకబాటుతనాన్ని పారదోలి, ప్రభుత్వం అధికారంలో ఉంది, 3 సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంది, అధికారంలో ఉన్న ప్రభుత్వానికి ఓటేసి, చేయి గుర్తు మీద ఓటేసి మా naveen yadavకి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలని నేను మీ అందరికీ ప్రార్థిస్తున్నాను.
Okay, thank you sir, thank you very much.